ఈ టీ సేఫ్ అప్లికేషన్ అనేది మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని, ముఖ్యంగా ఆడవాళ్ళు మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని ఏదైనా క్యాబ్ కానీ ఆటో కానీ ఎక్కినప్పుడు దాంట్లో లాగిన్ అయ్యి మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒక సీక్రెట్ పాస్కోడ్ ఒకటి సెట్ చేసుకోవాలి. అది సెట్ చేసుకొని ట్రిప్ స్టార్ట్ అయిన వెంటనే మనకి SMS వస్తుంది. దాని తర్వాత ప్రతి 15 నిమిషాలకు కూడా ఒక కాల్ వస్తుంది మనకు కంట్రోల్ రూమ్ నుంచి. ఒకవేళ సేఫా అన్సేఫా అని అడుగుతుంది. సో మన మొబైల్ ఫోన్ పక్క వాళ్ళు యూజ్ చేసినప్పటికి కూడా ఆ పాస్కోడ్ తెలియదు కాబట్టి ఆ పాస్కోడ్ తప్పు కొట్టినా, పాస్కోడ్ కొట్టకపోయినా, కాల్ లిఫ్ట్ చేయకపోయినా కూడా మీరు ప్రమాదంలో ఉందన్న విషయం తెలుస్తుంది కంట్రోల్ రూమ్కి. అండ్ ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ నుంచి కూడా మాకు ఆ లోకల్గా ఉన్న పెట్రో కార్కి, బ్లూ కోట్స్కి, పోలీస్ సిబ్బందికి, పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అండ్ ఆ లొకేషన్ కూడా అది పంపించే అవకాశం ఉంది. ఒకవేళ మొబైల్ ఫోన్ ఆఫ్ అయిపోయినా కూడా ఆ మొబైల్ ఫోన్లో ఉన్న డేటా కూడా ఎక్కడ ఆఫ్ అయిందనే లొకేషన్ కూడా కంట్రోల్ రూమ్ తెలుస్తుంది. దాని ద్వారా కూడా మనకి ఏదో డేంజర్ ఉందన్న విషయం తెలుస్తుంది. కాబట్టి ఇది ముఖ్యంగా ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ అప్లికేషన్ ఇది. కానీ ఎందుకో కానీ మన జిల్లాలో ఎక్కువ దీని యూసేజ్ లేదు. స్టేట్ వైడ్లో హైదరాబాద్లో దీన్ని అధికంగా వాడుతూ ఉన్నారు. సో we request, ఎక్కడైనా ఒంటరిగా మహిళలు ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా క్యాబ్స్ కానీ, ఇప్పుడు ర్యాపిడో బైక్స్ ఉన్నాయి కానీ, లేకపోతే ఆటో కానీ మీరు తీసుకున్నప్పుడు మీరు ఈ టీసీఎఫ్ అప్లికేషన్లో మీరు లాగిన్ అయ్యి దీని యూసేజ్ చూడండి. ఒకసారి మీరు వాడి మీ పక్క వాళ్ళకు కూడా దీన్ని వాడకంలో హెల్ప్ చేయండి. చేసే చాలా మందికి ఇది తెలిసి దీన్ని యూసేజ్ పెరుగుతూ ఉంది. ముఖ్యంగా మన జిల్లాలో ఆటోలో చాలా మంది ప్రయాణం చేస్తుంటారు, వాళ్ళు కూడా ఈ అప్లికేషన్ ని యూజ్ చేయొచ్చు. దీంట్లో జస్ట్ ఆటో ఎక్కినప్పుడు మీరు చూడాల్సింది ఆటో నెంబర్ ఒకటి దాంట్లో ఎంటర్ చేసుకొని రిమైనింగ్ అంతా కూడా మీరు బండిలో కూర్చొని కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. సో ఇది చాలా ఈజీ అప్లికేషన్, చాలా హెల్ప్ఫుల్ కూడా ఉంటుంది. ప్రమాదం జరగకముందే ఒక ప్రివెన్షన్ లాగా ఇది మనకు హెల్ప్ చేస్తుంది. ఈ మంచి వీడియో తోటి మంచి అవగాహన కార్యక్రమాన్ని చేసిన మన షీట్ని కూడా ఒకసారి మీ అందరి తరఫున మీ అందరి ముందు అభినందిస్తున్నాను. ప్లీజ్.